అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోవాలని చెప్పేసి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు లిస్టులో మీ పేరుందా లేదా తెలుసుకోండి. అలాగే మనకు ఆగస్టు రెండో తారీఖున ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రైతులు ఎదురు చూశారు. మనకు ఎదురు చూసి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఫైనల్గా అనేక వాయిదాలు వేస్తూ వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఫైనల్గా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు అంగీకారం తెలిపింది. మరి ఇరవై విడత కింద మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఉండాలి. మరి రైతులు ఏం చేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి రైతులకు ఎప్పుడు ఈ డబ్బులు పడుతున్నాయనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు ఆయన పంతొమ్మిది విడతల కింద పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ పంతొమ్మిది విడతల డబ్బులు జమ అయినటువంటి నేపథ్యంలో మరి ఇరవై విడత డబ్బులు ఎప్పుడు వస్తాయో అని చెప్పి రైతులు ఎదురు చూస్తుంటే వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆగస్టు రెండో తారీఖు నుంచి ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క ఇరవై విడత రెండు వేల రూపాయల నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా గుర్తుంచుకుని క్లారిటీగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరి రైతులు కూడా మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఫైనల్గా మనకి యొక్క అప్డేట్ రావడంతో తప్పకుండా మీకు యొక్క డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు చేసి అందులో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో ఆ రైతుల పేర్లని ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి రైతుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మరి ఆ వివరాలని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కనుక మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ని అయితే అందించింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర ప్రభుత్వం కూడా అనేక వాయిదాలు వేస్తూనే వస్తుంది. అంటే ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని చెప్పేసి ఇప్పటికీ మనకు అనేక వాయిదాలు అయితే వేశారు. మరి ఎటువంటి వాయిదా లేకుండా ఖచ్చితంగా ఈ ఆగస్టు రెండో తారీఖు నుంచి కూడా డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు రెండు వేల రూపాయలనైతే తీసుకోండి ఇరవై విడత కింద. ఒకవేళ మనకు అలా వీలు కానటువంటి అంటే ఎవరికైనా సరే అర్హుల జాబ్ విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులకు దాదాపు ఒక నలభై ఏడు లక్షలకు పైగా రైతులకు ఏడు వేల రూపాయల చొప్పున జమ అవడం జరుగుతుంది. మరొక ఇరవై లక్షల అంటే తెలంగాణలో ఉన్నటువంటి డెబ్బై లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు వస్తాయి ఇరవై విడత. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటూ ఈ డబ్బులను తీసుకోండి అని చెప్పేసి మరొకసారి కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. ఇది మనకు ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. లిస్టు ప్రకారం మీరు పేర్లు చెక్ చేసుకుని లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకుని లబ్ధిని అయితే పొందండి. ఆల్రెడీ రైతు భరోసా పైసలు పడ్డాయి కాబట్టి మరి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి ఏపీలో రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి అక్కడికి వెళ్ళి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మరి అక్కడ వీలు కాలేదంటే మీరు ఫోన్లో కూడా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పేర్లు మనకు లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోవచ్చు. లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా ఇరవై మూడో తారీఖు వరకు కూడా మనకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇరవై మూడో తారీఖు లోపు మీరు నేరుగా ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఏపీలో ఉన్న రైతులైతే గ్రీవెన్స్ పెట్టండి, అంటే కంప్లైంట్ పెట్టండి. ఈ కంప్లైంట్ పెట్టి దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చాలా పక్కాగా క్లారిటీగా మీకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనం ఈ సాయాన్ని అందించాలి, ఏ రైతులు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అవకాశాన్ని కల్పించాయి. మరి కాబట్టి ఏ రైతులు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇదంతా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులైతే లబ్ధి పొందండి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు వస్తాయి. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి ఆ రైతు భరోసా పైసలు ఈసారి రికార్డు స్థాయిలో తొమ్మిది ఎకరాల్లో అంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పక్కాగా క్లారిటీగా రైతుల మేలు కోసం ప్రధాని మోదీ గారు మరింత మేలు చేస్తున్నారు. మరి పద్దెనిమిదో తారీఖునే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని ఇరవై తారీఖు అంటే ఈ ఇరవై ఎనిమిదో తారీఖు అయితే విడుదల వాయిదా వేశారు. మరి ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి. మీరు అప్పటి వరకు కూడా వేచి చూసి ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకుండా ఉన్నా ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అంటే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీరు పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు పైసలు వస్తాయి. మరి లేట్ అయితే లేదు, ఈసారి ఎటువంటి వాయిదా కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ పీఎం కిసాన్ సాయం అయితే మీకు రాబోతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే, ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయం మీకు ఖచ్చితంగా అందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ వాయిదా వేసినా లేకపోతే కొత్త తేదీ ప్రకటించినా ఈ అప్డేట్స్ అన్నీ మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దయచేసి వీడియోను లైక్ చేసి.